ఒక భార్యని భరించడం కష్టం అనుకుంటున్నారు ఇప్పటి జనరేషన్లో కొందరు కుర్రాళ్ళు. కానీ అల్లూరి జిల్లాలో అయితే ఇద్దరు భార్యలతో ఎంచక్కా సంసారం సాగించే ఓ భర్త ముచ్చటగా మూడో భార్యను పెళ్లి చేసుకున్నాడు. అది కూడా అఫీషియల్ గానే. అప్పటికే ఉన్న ఇద్దరు భార్యలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. అంతేనా, వారిద్దరే పెళ్లి పెద్దలుగా మారి అన్ని తామై చూసుకున్నారు. హ్యాపీగా బంధుమిత్రులను ఆహ్వానించారు.
అది అల్లూరి జిల్లా ఏజెన్సీలోని పెదబయలు మండలం గుల్లెలు పంచాయతీ కించూరు గ్రామం. అక్కడ సంగేని పండన్న పార్వతమ్మను తొలుత వివాహం చేసుకున్నాడు. ఆ తరువాత కొన్నాళ్లకు అప్పలమ్మను కూడా మొదటి భార్య అంగీకారంతో పెళ్లాడాడు. అలా ఇద్దరు భార్యలతో పండన్న సంసార జీవితం సాఫీగానే సాగిపోతోంది. ఏనాడు ఎటువంటి కుటుంబ కలహాలు లేకుండా ఆ ఇద్దరు భార్యలు భర్తను చక్కగా చూసుకుంటున్నారు. అయితే అప్పటికే ఇద్దరు భార్యలున్న పండన్న లక్ష్మి అనే మరో యువతిపై మనసు పారేసుకున్నాడు. ఈ విషయం తనను ఎంతగానో ప్రేమించే ఇద్దరు భార్యలకు చెప్పాడు. భర్త ఆనందంలో తమ ఆనందాన్ని చూసుకునే ఆ ఇద్దరు భార్యలు పండన్నకు అండగా నిలిచారు. ఇక పండన్న వెనక్కి తగ్గలేదు. ఎలాగైనా ఆమెను వివాహం చేసుకుని తమ జీవితంలోకి ఆహ్వానించాలని అనుకున్నాడు. అంతే, ఆ ఇద్దరు భార్యలతో రాయబారం పంపాడు. పెద్దలు కూడా అంగీకరించడంతో లక్ష్మిని పండన్నకిచ్చి వివాహం చేసేందుకు సిద్ధమయ్యారు. ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. పండన్నకు తల్లిదండ్రులు లేరు. దీంతో ఇద్దరు భార్యలే అతనికి సర్వస్వం. ఇక పెళ్లి పెద్దలు కూడా వాళ్లిద్దరే అయ్యారు. శుభలేఖల్లో కూడా ఆ ఇద్దరు భార్యలే అందరినీ ఆహ్వానిస్తున్నట్టు ముద్రించారు. ఇంటింటికి వెళ్లి శుభలేఖలు పంచారు. బంధుమిత్రులను ఆహ్వానించారు. జూన్ ఇరవై ఐదు ఉదయం పది గంటలకు కించూరులో వివాహం జరిగింది. నవవధువు లక్ష్మీ తరఫు బంధువులు, మూడో పెళ్లి చేసుకుంటున్న పండన్న బంధుమిత్రులు, గ్రామ పెద్దలు కూడా వివాహానికి హాజరయ్యారు. ఇదండి ఇద్దరు భార్యల చేతుల మీదుగా ముచ్చటగా మూడో పెళ్లి చేసుకున్న పండన్న వివాహ వేడుక విశేషాలు.